హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశమైనటువంటి ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన చైనా సాహితీ నోబెల్ గ్రహీత మోయాన్ ఆయన గురించినటువంటి జీవిత విశేషాలను ఇప్పుడు మీ KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. చైనా సాహితీ నోబెల్ గ్రహీత మోయాన్ ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన డాక్టర్ దేవరాజు మహారాజు విరచిత అంశం అన్నమాట ఇది. ఇక వినండి. పన్నెండేళ్ల వయసులో అక్షరాలపై ఉన్న మమకారమే గ్వాన్ మోయిని తర్వాత కాలంలో విద్యావంతుణ్ణి చేసింది. అక్షరాలతో పెనవేసుకుపోయిన గాఢమైన అనుబంధమే తర్వాత కాలంలో ఆయన్ను రచయితను చేసింది. సాహిత్య నోబెల్ బహుమతిని సంపాదించి పెట్టింది. బడి మాన్పించి పశువుల్ని కాయమన్నప్పుడు గ్వాన్ మోయి, మోయాన్ ఆయన అసలు పేరు. ఆయన గ్వాన్ మోయి అచ్చైన కాగితపు ముక్కలన్నీ ఏరుకొని ఆబగా కూడబలుక్కొని చదివేవాడు. చివరికి డిక్షనరీ దొరికితే దాన్ని కూడా చదివేవాడు. తెలిసి తెలియక చేసిన ఆ పనులే అతనికి పదాలతో పరిచయం ఏర్పరిచాయి, పదాలకు అర్థాలు తెలియజేశాయి. తర్వాత కాలంలో ఆ పరిజ్ఞానం పనికొచ్చింది. దూరంగా వినిపించే జానపద గీతాలు అతనిలో ఒక నూతన చైతన్యాన్ని నింపేవి. పాటల్లోని జనజీవితాన్ని ప్రత్యక్షంగా తను చూస్తున్న జనజీవితంతో సమన్వయం చేసుకుని ఆలోచన పెంచుకునేట్లు చేశాయి. అందుకే ఆయన రచనల అన్నింటా జానపద సంస్కృతి, సంప్రదాయాలు, ప్రకృతి, పైరుగాలి, మూగజీవాలు అన్నీ చోటు చేసుకున్నాయి. జనభాషను, జనయాసను, జనఘోషను నింపుకొని అతని కలం ముందుకు సాగింది. చైనా సాహిత్య రంగానికి తొలి నోబెల్ సాధించి పెట్టిన నవలాకారుడు ఆయన, కథారచయిత. ఈయన మోయాన్ పంతొమ్మిది వందల యాభై ఐదు ఫిబ్రవరి పదిహేడున షెడాంగ్ షెండాంగ్ మండలంలోని గో ఆమి గ్రామీణ ప్రాంతంలో పుట్టాడు. అసలు పేరు గ్వాన్ మొయి. కటిక దరిద్రం వల్ల ప్రాథమిక పాఠశాలలోనే చదువు మానుకోవలసి వచ్చింది. పశువుల్ని కాయాల్సి వచ్చింది.
తినడానికి అన్నం లేక అడవిలో ఆకులు, గడ్డి, చెట్ల బెరడు తిని కడుపు నింపుకోవాల్సిన పరిస్థితి. చదువుకోవడం అన్నది అసలు ఊహలో లేని విషయం. సాంస్కృతిక విప్లవ నేపథ్యంలో పీపుల్స్ లిబరేషన్ ఆర్మీలో మోయాన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సైనికుడిగా చేరారు. పదేళ్లు సైన్యంలో వృత్తిధర్మం నెరవేరుస్తూనే చదువుకోవటం ప్రారంభించాడు. ఒక్కొక్క పరీక్ష నెగ్గుకుంటూ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బీజింగ్ నార్మల్ యూనివర్సిటీ నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ సాధించాడు. అతని అభిరుచిని గమనించి సైన్యంలోని సాహిత్య సాంస్కృతిక విభాగంలో ఉపాధ్యాయుడిగా నియమించారు. సైనికుడిగా ఉపాధ్యాయుడిగా ఉన్న గ్వాన్ మోయాన్ గ్వాన్ మోయాన్ మరి రచయితగా మారగానే తన కలం పేరు మోయాన్ అని ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే, పంతొమ్మిది వందల యాభైలో విప్లవ రాజకీయ ధోరణులు తీవ్రంగా ఉన్నందువల్ల మనసులో ఉన్నది మాట్లాడకు అని అతని తల్లిదండ్రులు అతన్ని హెచ్చరించారు. యువకులు ఉద్రేకపరులు అయిన వారు సహజంగా నిజాయితీగా నిజాలు మాట్లాడి కష్టాలు కొని తెచ్చుకొని ఉంటారని పెద్దవాళ్ల భావన. ఆ హెచ్చరికల ప్రభావం వల్లనే గువాన్ మోయి తన కలం పేరు మాట్లాడకు అంటే మోయాన్ అని అర్థం, దాన్ని స్థిరపరుచుకున్నాడు. మోయాన్ అంటే మాట్లాడకు అని. ఇప్పుడు మనం గనక కానమోకు కానమోకు కాల్వా నళిని మోహన్ కుమార్ అయినా కూడా కానమోకు అంటే చూడమాకు అని, చూడబోకు అన్నట్లుగానే ఈయన మోయాన్ అనే పేరు, కలం పేరు మాట్లాడకు అని అర్థాన్ని స్థిరపరుచుకున్నాడు. మోయాన్ అంటే చైనీస్ మ్యాండరిన్ భాషలో మాట్లాడకు అని అర్థం. అయితే తను చెప్పదలుచుకున్నదంతా ఆ పేరుతో రాసేసి చివరకు నోబెల్ బహుమతి కూడా సాధించాడు. మోయాన్ కథలు విరివిగా రాసినా ఆయనకు నవలా రచయితగానే గుర్తింపు వచ్చింది. తొలి నవల వసంతపు రాత్రిపై కురిసిన వర్షం, అది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చింది. తన ఇరవై ఆరవ ఏట సైనికుడిగా ఉన్నప్పుడే వెలువరించాడు. రెండవ నవల వెల్లుల్లి గీతాలు. ఈ రెండు దాదాపు వ్యవసాయ వ్యవసాయదారుల జీవితాల ఆధారంగానే వెలువడినవి. తమ పంటల్ని తక్కువ ధరలకు కొంటున్న ప్రభుత్వ సంస్థల మీద రైతులు తిరుగుబాటు గార్లిక్ బ్యాలెట్స్ అనే దానిలో వర్ణింపజేశాడు. తను పుట్టి పెరిగిన గో ఆమీ పల్లె ప్రాంతంలోని మనుషులు, వారి నడవడి, ఆచార వ్యవహారాలు, జీవితం, సమస్యలు ఉన్నది ఉన్నట్లుగా చిత్రించడం వల్ల బహుశా ఈయన నన్ను వాస్తవ సృజనకారుడిగా నోబెల్ కమిటీ అభివర్ణించిందేమో. తరువాత వెలువడిన నవల ఎర్రజొన్నలు. జపాన్ వారు చొరబడటం, వారితో ఘర్షణ, అన్ని రంగాలపై దాని ప్రభావం, ఇవన్నీ వివరంగా కాలానుగుణంగా వర్ణించిన నవల ఆ ఎర్రజొన్నలు. దీని ఇంగ్లీష్ అనువాదం ప్రపంచ పాఠకులకు అందగానే దీన్ని క్రానలాజికల్ నవల్గా గుర్తించడంతో పాటు టైమ్ పత్రిక మోయాన్ను అత్యంత ప్రతిభావంతుడైన ప్రసిద్ధుడైన చైనా రచయితగా నమోదు చేసింది. మనుషులకు మనుషుల్ని తినే అలవాటుంటే దాన్ని క్యానిబాలిజం అంటారు. దాన్ని తాగుడుకు అన్వయించి మోయాన్ సారాయి స్వాతంత్రం అనే నవల రాశాడు. అంటే మనుషులు తెలిసి తెలిసి తప్పును తామే తినే ప్రక్రియగా తాగుడును రచయిత వ్యంగ్యంగా చిత్రీకరించాడు. వ్యంగ్యపై వ్యంగ్యంపై ఉన్నటువంటి ఆ ప్రభావం వల్ల ఈ నవల ప్రజాదరణ పొందింది. అలాగే పెద్ద వక్షోజాలు వెడల్పాటి పిరుదలు శీర్షికతో వెలువడ్డ నవల పాఠకుల్ని మార్కెట్ను ఆకర్షించడానికి ఆ పేరు పెట్టి ఉంటారు. కానీ అదేదో సెక్స్ నవల అనుకుంటే పొరపాటు. నిజానికి ఇది ఒక తల్లి ఏడుగురు కూతుళ్ల కథ. అది క్వింగ్ రాజవంశ పతనం నేపథ్యంలోంచి వచ్చింది. అది జపాన్ వారి బుల్లెట్లకు ఒక బామ్మ రొమ్ములు తునాతునకలైపోవటం ఇతివృత్తం. చైనాలో జపాన్ చొరబాటుదారుల అఘాయిత్యాల్ని వర్ణించింది అది. అయితే ఇందులో జాంగువాన్ జుంటాంగ్ అనే పాత్ర తన పట్టణంలోని మహిళలందరినీ ఒక పండుగ సందర్భంగా వారి వక్షోజాల్ని తాకి ఆశీర్వదించటం జరుగుతుంది. ఇలాంటి కొన్ని సంఘటనల్ని వామపక్షవాదులు వ్యతిరేకించారు. ఎంతో దుమారం చెలరేగింది, వివాదాస్పదమైంది. అయినా కూడా రెండు పెద్ద అవార్డులు ఈ నవలకు దక్కాయి. రెండు వేల ఐదులో కిరియం ప్రైజ్, రెండు వేల ఏడులో మ్యాన్ ఏషియన్ లిటరరీ ప్రైజ్ ఆయనకి లభించాయి. వివాదాలకు దారితీసే అంశాలు కొన్ని ఉన్నా స్థూలంగా జన సంఘర్షణను, ఉద్యమ స్ఫూర్తిని చిత్రించినందుకు ఆ రచయితకు ఆ గౌరవాలు దక్కాయి. రెండు వేల పదకొండవ సంవత్సరంలో మావోడున్ లిటరరీ ప్రైజ్ సాధించి పెట్టిన నవల కప్ప. బలవంతంగా చేసే కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు, వాటి పర్యవసానాలు ఇందులో లిటరరీగా వర్ణించబడ్డాయి. ఆ ఆపరేషన్లకు ప్రత్యక్ష సాక్షిగా ఉన్న ఒక మంత్రసాని దృష్టిలోంచి ఈ నవల రాయబడింది. ఈ రచయితకు మరో రికార్డు కూడా ఉంది. జీవన్మరణాల ఇతివృత్తంగా సాగిన నవలను life and death are wearing we out కేవలం నలభై రెండు రోజుల్లో రాయగలగటం, పైగా అందులో ఐదు లక్షల పాత్రలకు రూపకల్పన చేసి వాటిని నిర్వహించగలగటం అనేది విశేషం. ఇంత అత్యాధునిక యుగంలోకి ప్రవేశించిన ఈ చైనా రచయిత కలం కాగితాన్ని మాత్రమే నమ్ముకున్నాడు. అత్యాధునిక సౌకర్యాలు ఎన్ని వచ్చినా తన కలానికి కాగితానికి మించినవి లేనే లేవంటాడు. ఆలోచిస్తూ ఒక్కొక్క మాట కలంతో కాగితంపై రాయడంలో ఉన్న ఆనందం, సౌకర్యం, అనుభూతి మరే ఇతర సాధనాల్లో దొరకదు అంటాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చివుబర్ ఎస్ అంతర్జాతీయ బహుమతి, రెండు వేల పదిలో మోడర్న్ లాంగ్వేజెస్ అసోసియేషన్ వారి గౌరవ సభ్యత్వం మోయాన్కు లభించాయి. కొన్ని నవలలు చాలా చిత్రాలుగా రూపొందించి ప్రపంచ ఖ్యాతిని ఆర్జించాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి Red Sorghum nineteen eighty seven, Happy Times రెండు వేలలో. ఈ రెండు చిత్రాలకు దర్శకుడు జాంగ్ హిమామ్. రెండు వేల మూడులో వెలువడ్డ మరో చిత్రం నామోమ్, దర్శకుడు హువా జియాంకి. ఇరవయో శతాబ్దపు చైనా జీవితం, చరిత్ర, యాంథ్రపాలజీ, జానపద సాహిత్యం, కొన్ని కల్పనలు, ఎక్కువగా వాస్తవాలు కలగలిపి తన సృజనాత్మక సాహిత్యానికి రూపకల్పన చేసిన రచయిత మోయాన్. అంతేకాదు, మానవుడి అత్యాశను, అవినీతిని బాహాటంగా విమర్శించి సంచలనం సృష్టించిన రచయిత కూడా. ఒకానొక కాలంలో కమ్యూనిస్ట్ పార్టీకి సన్నిహితంగా మెలిగినవాడైనా కొన్ని సందర్భాల్లో దానితో విభేదించాడు. అలాగే పార్టీ కూడా ఈయన రచనలను కొన్నిసార్లు విమర్శించింది. ఇది చైనా రచయితకు లభించిన తొలి సాహిత్య నోబెల్ పురస్కారమైనా చైనా సంతతికి చెందిన పన్నెండు మందికి లోగడ నోబెల్ పురస్కారాలు అందాయి. అందులో ఆరు భౌతిక శాస్త్రానికి, రెండు రసాయనిక శాస్త్రానికి, రెండు ప్రపంచ శాంతికి, రెండు సాహిత్యానికి లభించాయి. అయితే అందులో పది మంది అమెరికా, ఇంగ్లాండుల్లో స్థిరపడిన వారే. గతంలో సాహిత్యానికి నోబెల్ స్వీకరించిన రచయిత ఫ్రాన్స్లో స్థిరపడ్డారు. ప్రస్తుతం నోబెల్ పొందిన వారు చైనాలో ఇద్దరున్నారు. ఒకరు పీస్ ప్రైజ్ పొందిన లియాంగ్జుయాంటో యాంబో, వాళ్ళు జైల్లో ఉండగా, మరొకడు సాహిత్యానికి నోబెల్ స్వీకరించిన వారు మోయాన్. ఇలా మన చైనా సాహితీ నోబెల్ గ్రహీత మోయాన్ అనేటువంటి ఈ అంశాన్ని డా.దేవరాజు మహారాజు వీరు ఇటీవల త్రిపురనేని రామస్వామి జాతీయ అవార్డు, తొలిసారిగా గ్రహించినటువంటి డాక్టర్ దేవరాజు మహారాజుకు కృతజ్ఞతలతో, అభినందనలతో ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన చైనా సాహితీ నోబెల్ గ్రహీత మోయాన్ జీవిత విశేషాలని డాక్టర్ దేవరాజు మహారాజు విరచించగా వారి సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.